తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
1200 మంది బిడ్డలు చచ్చిపోతే వచ్చిన ఈ తెలంగాణలో ఎవరు ఏలుతున్నారు తెలంగాణ? ఎవరి పాలైంది తెలంగాణ? పేదోడు ఇంకా పేదగానే ఉండిపోతున్నాడు. అందుకని ఒక్కసారి ఆలోచించాలి. ఎన్ని మాటలు చెప్పిండు సారు. గిట్లే చౌరస్తాలు అందరం కలిసి సబ్బండ వర్ణాలు అన్ని కులాలు కలిసి జై తెలంగాణ అని చెప్పి వంట వార్పు చేసినాయి. వంట వార్పు చేసిన కార్యకర్తలు ఏడున్నారు, దెబ్బలు తిన్నోళ్ళు ఏడున్నారు, జైలు పోయిన టీఆర్ఎస్ వాళ్ళు ఏడున్నారు. ఇలా ముంగట ఎవరు నిల్చున్నారు? ఎవరు నిల్చున్నారు? ఆ రోజు నై తెలంగాణ అన్నాడు, ఇవాళ వచ్చి ముంగట నిల్చున్నాడు. ఆ రోజు జై తెలంగాణ అని జైలు పోయిన టీఆర్ఎస్ కార్యకర్తలకి ఏం మిగలలేదు, ఏం రాలేదు. ఇవాళ వచ్చిన వాళ్ళు కాంట్రాక్టర్లు. బంగారు తెలంగాణలో బీటీ బ్యాచ్ వచ్చారు కానీ ఒరిజినల్ తెలంగాణ వాదులు ఒక్కరికి కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానం లేదు. అందుకని తెలంగాణ ప్రజలారా ఆలోచించాలి. ఇక్కడ చాలా మంది మా అవ్వలు ఉన్నారు. చంద్రశేఖరరావు సార్ జిల్లాకెళ్ళి వచ్చిన నేను సిద్దిపేట జిల్లాకెళ్ళి సార్ ఓ మాట చెప్తాడు, పెద్ద ఫామ్ హౌస్ పెట్టుకోండి, బాగా వ్యవసాయం చేయండి, ఆలుగడ్డలు బెండకాయలు పండియండ్రి, క్యాప్సికం కూడా పండియండ్రి, ఎకరంలో వ్యవసాయం చేస్తే కోటి రూపాయలు వస్తాయో అని చెప్తాడు. ముసలవ్వ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు అని వ్యవసాయం? నేను ఉంటే కంటే ముందు నుంచి చేస్తుంది. వ్యవసాయం చేస్తే ఎకరానికి కోటి రూపాయలు వస్తే మా పానిగల్లున్న అవ్వల మెడలో ఒక అక్క మెడలో మాసం బంగారం లేదు. ఉన్నదా? ఉన్నదా? ఒక్కల మెడలో ఒకసారి చూడురి. వ్యవసాయం చేస్తే ఎకరానికి కోటి రూపాయలు వస్తే చంద్రశేఖర్ రాయుడు మరి మా పానుగల్లో ఎందుకు వస్తలేవని అడగాలనా వద్దా? అప్పుడు యారు ఆయన వ్యవసాయం చేస్తే కోటి వస్తుంది, మనం 2000 పింఛన్ కోసం పోయి దొర అని దండం పెట్టి నిల్చోవాలి. ఇక పింఛన్ కథ మీకు తెలియదు కాదు. ఎంత ఇస్తాడు పింఛను? ఎంత? 2000 ఇచ్చి పెద్ద కొడుకు లెక్కిస్తున్నాడు. ఏమిస్తున్నాడు? ఎవరు లెక్కిస్తున్నాడు? పెద్ద కొడుకు లెక్కిస్తున్నాడు. పెద్ద కొడుకు వెళ్ళి ముందు కడికి వెళ్ళి 2000 ఇస్తున్నాడు. ఎనికేం చేస్తుండో ఎరికైనా? పానుగల్లో వెనుకడికి చిన్న సీసాలు పెద్ద సీసాలు అమ్మాలంటే సాటు సాటుకు పెట్టుకొని అమ్ముదురు. అవునా? అవునా కాదా? ఇప్పుడు సీసాలు ఏడ దొరుకుతాయంటే కందిపప్పు దొరకది, ఉప్పు దొరకది, మంచి నూనె కూడా దొరకది కొన్ని కిరాణా దుకాణాలలో. కానీ ఏం దొరుకుతుంది అక్క? దొరుకుతాయా? దొరుకుతాయా? దొరకయా? ఎందుకంటే అవి సారుకు బాగా ఇష్టం కాబట్టి. ఎవరికి ఇష్టం అవి? పెద్ద సారుకు చాలా ఇష్టం కాబట్టి. ఇచ్చే 2000 పింఛనికి నేనే ఇస్తున్నా, నేనే ఇస్తున్నా. మీరు ఒక్కసారి ఇంటికి పోయినాక ఆలోచించుర్రి. వెనకడికి చంద్రబాబు కూడా ఇచ్చిండు, 75 రూపాయలు ఇచ్చిండు.
తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిర్రు 200 ఇచ్చిర్రు. ఇప్పుడు చంద్రశేఖరరావు సార్ ఇస్తున్నాడు 2000 ఇస్తున్నాడు. మీరు ఇంటికి పోయినాక అందరు ఆలోచించుండ్రి, నేను ఆయన తిట్టేటందుకు రాలే, ఆయన ఏం మంచి పనులు చేస్తాడో మీకు చెప్పేటందుకు వచ్చిన. కాంగ్రెస్ వాళ్ళు 200 పింఛన్ ఇచ్చినప్పుడు ఈ చిన్న సీసా 20 రూపాయలకు దొరికేది, అంతేనా పెద్ద మనిషి? ఎంతకు దొరుకుతుండే? 20కి దొరికేది. ఇవాళ నీ పింఛను 2000 అయింది. సీస ఎంత అయింది? ఎంత అయింది? ఎంత పెరిగింది? 200 నుంచి 300 అయింది. అక్క అయిందా? ఇక 2000 పింఛను ముచ్చట ఇంటికి ఎవరికి ఇవ్వాలి? ఇంటికి ఎంతమందికి ఇస్తాడు? ఒక్కరికే ఇస్తాడు. బంగ్లా ఉన్నదా? పింఛను కట్టు. నీ కొడుకు కండక్టరా? పింఛను కట్టు. నీ బిడ్డ పంచాయతీ సెక్రటరా? పింఛను కట్టు. నీ కొడుకు కానిస్టేబులా? పింఛను కట్టు. నీ కొడుకు మోటార్ సైకిల్ ఉందా? పింఛను కట్టు. వీనింట్లో మనవాడ ఇచ్చే 2000కి ఇన్ని కట్టింగులు పెడుతున్నాడు. ఎన్ని కట్టింగులు? ఇన్ని కట్టింగులు. ఇంటికి ఒకటే పింఛన్ కరెక్ట్ అయితే కేసీఆర్ ఒక్కసారి నీకు కూడా కానూను ఉండాలి, అది నీకు మాకు ఒకటే కానూను ఉండాలని అడగాలి. అడగాలనా? కేసీఆర్ సార్ జీతం ఎంతనో చెప్తాను నేను మీకు. ఈ దేశంలో 28 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు మన చంద్రశేఖరరావు సార్ లెక్క. ఎంతమంది చెల్లె? 28 మంత్రులు ఉన్నారు. అందరికంటే ఈ దేశంలో ఎక్కువ జీతం తీసుకునే సార్ ఎవరంటే చంద్రశేఖరరావు సారే. ప్రధానమంత్రి కంటే కూడా ఎక్కువ జీతం తీసుకుంటాడు చంద్రశేఖరరావు సార్. ఎందుకో తెలుసా చెల్లె? ఎంత కష్టపడతాడు సారు. పొద్దుగాల 6ంటికి లేస్తే రాత్రి 12 దాకా ఎప్పుడైనా కనబడ్డా? వచ్చిండా మీ పానగలు? వచ్చిండా పానగలు ఎప్పుడన్నా? 8.5 ఏళ్ల కేసీఆర్ వచ్చిండా అన్న మీ ఊర్లో కనబడ్డా? అప్పుడప్పుడు టీవీలలో కనబడతాడు. ఇక ఎవరికి మూడిందో, ఎవరిని తిడతాడో, ఎందుకు తిడతాడో తెలియదు సారు. వచ్చి ఒక గంట తిట్టి బాగోతని చెప్పి వెళ్ళిపోతాడు. పగటీలు ఎప్పుడైనా కనబడతాడా సారు? పగటీలు కనబడతాడా? పొద్దుకినాకనే వస్తాడు టీవీల ముందుకు కూడా. పొద్దుకు ఎందుకు వస్తాడో నాకంటే ఎక్కువ మీకే ఎరుక. ఎందుకు వస్తాడు? సారు జీతం ఎంత? ఎన్ని? 4.5 లక్షలు, దగ్గర దగ్గర 5 లక్షలు తీసుకుంటాడు సారు జీతం. నాకేం కోపం లేదు, బాగా పనిచేస్తున్నాడు కాబట్టి, యాడా ఫామ్ హౌస్ లో బాగా పనిచేస్తున్నాడు కాబట్టి 5 లక్షలు సారుకు జీతం ఇద్దాం. మరి కానూను ప్రకారం 2000 పింఛను ఒక్కనికే కరెక్ట్ అయితే మనం అడగాలి, కేసీఆర్ నువ్వు 5 లక్షలు తీసుకుంటున్నావు కదా, మరి నీ కొడుకు ఎందుకు మంత్రి పదవని అడగాల వద్దా? ఇంటికి ఒకటే పింఛన్ కరెక్ట్ అయితే కేసీఆర్ ఇంటికి కూడా ఒకటే జీతం పోవాలా, 2-3 పోవాలా?
ఒక్కటే పోవాలి. సార్ ఇంటికి ఎన్ని పోతాయో చెప్తా. కొడుకు ఏం చేస్తుండే? సారు జై తెలంగాణ అన్నప్పుడు కేసీఆర్ సార్ ఏం చెప్పిండు? నేను నా ముసలి శోభవ ఇద్దరమే ఉన్నాము అన్నాడు. మీరే నా పిల్లలు, రేపు తెలంగాణ వస్తే మీరే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు మీరే అన్నారు. నమ్మినం, చచ్చిపోయేటోళ్ళు చచ్చిపోయిర్రు, తెలంగాణ తెచ్చుకున్నాం. వచ్చేటప్పుడు కొడుకు వచ్చి అమెరికాకి వెళ్ళి కొడుకు అన్నాడంట, ముసలాడ నువ్వు ఎప్పుడు పోతావో ఎప్పుడు ఉంటావో తెలియదు, నాకు మంత్రి పదవి ఇస్తావా ఇయ్యవా అని బెదిరించిండంట. తీసుకో బిడ్డ అని కొడుకు మంత్రి పదవి ఇచ్చిండు. కొడుకు జీతం ఎంత? 4 లక్షలు. కేటీఆర్ రామన్న జీతం 4 లక్షలు. అల్లుడు వచ్చిండంట, మామ నీ కొడుకు అమెరికాలో ఉన్నప్పుడు నేను ఇవి ఇవి అన్ని నేనే మోత్తి, మరి వీరికి ఇత్తివి, నా సంగతి ఏందన్నాడంట. తీసుకోవని వాని కూడా ఇచ్చిండు. అల్లుడు హరీష్ కూడా మంత్రి పదవి ఇచ్చిండు. హరీష్ జీతం ఎంత? 4 లక్షలు. సారు జీతం 5 లక్షలు, కొడుకు జీతం 4 లక్షలు, అల్లుని జీతం 5 లక్షలు. వీళ్ళందరూ ఇట్లుంటే మా చెల్లి వచ్చింది అమెరికాకి వెళ్ళి. యాడికెళ్ళి? ఇక తెలంగాణ లెవెల్కి బతుకమ్మ తెలియదు, గునుక పువ్వు తెలియదు మనకి, తంగేడు పువ్వు తెలియదని చెల్లె అమెరికాకి వెళ్ళి విమానంలో తోలుకొచ్చింది. గునుక పువ్వును బతుకమ్మ పువ్వును తెచ్చి మనతోటి బతుకమ్మ ఆడిచ్చింది. ఆడితే నిజామాబాద్ కడుపు సల్లంగుండా ఈమె మంచిగా బతుకమ్మ ఆడుతుందని పార్లమెంటుకు పంపించారు. ఆమె జీతం 4 లక్షలు దగ్గర దగ్గర. నిజామాబాద్ లో కోపం వచ్చింది. ఇట్లే సుధాకర్ అన్న ఎక్కడ పువ్వు గుర్తు ఆయన ఊక తిరిగితే ఆయన ఆమెను ఇంటికి పోయి, చెల్లె నువ్వు బతుకమ్మ ఆడుకో, మస్తు సంపాదించుకున్నావు చెల్లె అని ఇంటికి తోలిచ్చారు. ఆమె పోయి ఏడిచిందంటే నాయన దగ్గర, నాయన ఎవరు దుకాణాలు ఓపెనింగ్ కు పిలుస్తలేరు, రిబ్బన్ కట్టింగ్ కు పిలుస్తలేరు, అసలు నాకు ఎవరు నమస్తే కూడా పెడతలేరు, గిదేంది నాయన ఏడాది కోలే నేను ఇట్లా ఇంట్లో కూర్చున్నాడు ఏంది నాయన అని ఎడితే, బిడ్డ నువ్వు ఏడవకు అని తీసుకుపోయి అడ్డదారిలో తీసుకుపోయి ఆయన ఆమెని ఎమ్మెల్సీ చేసిండు. ఆమె జీతం 3 లక్షలు. ఎంత? బిడ్డ జీతం ఎంత? 3 లక్షలు. ఇవి ఇట్లా జరుగుతుంటే వీళ్ళందరూ బయట తిరిగి సంపాదిస్తారు కదా అని సార్కి అప్పుడప్పుడు పొద్దుకి మందులు వేయాలి. మందులు అంటే మీరు వేరే మందులు అనుకునేరు, గోళీలు సూదులు ఇచ్చేసి వేయాలి కదా. సార్ జర పెద్ద మనిషి అయింది కాబట్టి వేసేటందుకు ఇది కావాలా? అది నువ్వు మంచి దోస్తున్నట్టున్నావు సార్కి. అయితే మందేసులు వేసేందుకు ఎవరు లేడు కదా, అందరూ పోయిరని వెనకాలోడు సటకుని కొడుకు సంతోషాన్ని తెచ్చి పెట్టుకున్నాడు సారు. వాడు అన్నాడంట, పెద్దనాయన అడిగితే అన్నకి ఇచ్చినావు, ఏడితే చెల్లెకి ఇచ్చినావు, బెదిరిస్తే బావకి ఇచ్చినావు, మరి నా సంగతి ఏంది? 2 గోళీలు వేసే కాడ 4 వేసినావు అనుకో, ఇక పొద్దుగాల లేవరా ముసలాడా అని బెదిరిస్తే సారు భయపట్టి వీనింట్లో మనవాడ వీడు సడకుని కొడుకని తెచ్చి సంకల పెట్టుకుంటే వీడు నా పాత్ర తీసేటట్టుండని వాని కూడా ఎంపీ ఇచ్చిండు. ఏమిచ్చిండు? వాడిని కూడా ఎంపీ చేసిండు. వాని జీతం 3 లక్షలు. ఎంత?
3 లక్షలు. సారు జీతం 5, కొడుకు జీతం 4, బిడ్డ జీతం 3, అల్లుని జీతం 4, సటకుని కొడుకు జీతం 3. మొత్తం ఎన్ని ఎత్తుకపోయినావో? దగ్గర దగ్గర 20 లక్షలు ఎత్తుకపోతున్నాడు. ఎంత? 20. చిటికనేలంత ఉండే కేసీఆర్ కేమో 20 లక్షలు కావాలి, ఊర్లలో ఉండే గరీబోళ్ళకేమో ఎంత ఇస్తాడు? 2000 ఇస్తాడు. ముసలామెకి ఇస్తాడు, ముసలాయనకి ఇయ్యాడు. ఇస్తాడా? ఇయ్యడు కదా. ముసలామెకి ఇస్తే ముసలాయనకి ఇయ్యాడు. ఇక ముసలాయన పొద్దంతా పొలం కాడికి పోయేస్తాడు. ఈ 2000 పంచాయతీ నూరిగా ముసలాయన పొద్దంతా పనిచేసి ఇంటికి వస్తాడు. అవేమనుకుంటుందంటే దసరా పండుగ వస్తుంది, మన్మడో మన్మరాలు వస్తాడు, ఓ రైకెనో గౌనో కొనిద్దామని ఆ ముసలమ్మ పొట్లే 2000 దాచిపెట్టుకుంటది. ఈయన పొద్దంతా తిరిగి ఆడికి రాగానే ఆ కిరాణా దుకాణాలకి వెళ్ళి గ్లాసుల సప్పుడు గలగలనబట్టే వాసన రావట్టే. ముసలాయన ఇటు తిరిగి అటు తిరిగి ఓ 200 ఇయ్యే అంటాడు. ఆ ముసలామెనేమో ఇయ్యేది, ఆమెకు దరి ఇయ్యేది, మన్మరాలకి జాకెట్ కొనిద్దాం, డ్రెస్ కొనిద్దామని. ఇటువంటి చూసి 2 వంగ పెట్టి గుద్ది ఆయనతో 2000 ఎత్తుకపోవట్టే. ఇచ్చే 2000కి ముసల్దానికి ముసలోనికి పంచాయతీ. కోడలు అరుగు మీద కూర్చొని బీడింగ్ చేస్తుంటది. కోడలు అనుకుంటది, ఈ ముసలిది ఉన్న రోజులు నాకు రాదు, ఎందుకంటే ఇంటికి ఒకటే కదా, ఈ ముసలిది ఎప్పుడు పోతుందో ఆ పింఛన్ నాకెప్పుడు వస్తుందో. అంటే ఇచ్చే 2000కి అత్త సావు కోడలు కొరవట్టే, ముసలిది ఇత్తలేదని ముసలోడు 2 గుద్దబట్టే. ఎన్ని పైసలకి? ఎన్ని పైసలకి? 2000కి. 2000 మనమేం అడుక్కుంటున్నామా? అదే నీ కొడుకు ఒక అమీన్ సాబ్ అయితే ఎంత వస్తుంది జీతం? ఎంత వస్తుంది? 1,00,000 రూపాయల జీతం వస్తుంది. అదే నీ బిడ్డ టీచర్ అయితే 1,00,000 రూపాయల జీతం అవుతుంది. నీ కొడుకు కానిస్టేబుల్ అయితే 50,000 రూపాయల జీతం వస్తుంది. అప్పుడు వాడు ఇచ్చే 2000 మనకు కావాలనా? కావాలనా? మరి వారి ఇంటికో కొలువిస్తా అన్నావు కదా, ఇయ్యాలో వద్దా అని అడుగుతారా అడగరా? పానగలోళ్ళు అడగాలా వద్దా?